Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీకు ఈ నెలంతా పొక్కిషమైన వరాలిచ్చే బంగారు నెల. ఈ నెలలో ఈ బంగారు మాటలు నువ్వు విన్నావంటే నీకు బంగారు మయంగా ఈ నెలంతా ఉంటుంది తల్లి. తప్పకుండా విను, వదులుకోవద్దు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీకు ఈ నెల మొత్తం సంతోషమయంగా ఉండటమే కాకుండా పొక్కిషమైన వరాలిచ్చే అదృష్ట నెలగా ఉంటుంది. ఇప్పుడు ఈ క్షణం నీ మనసులో ఉన్న గందరగోళాలు, ఆందోళనలు, ఏదైతే నీ మనసులో నాటుకుపోయిన బాధంతా ఉందో ఆ బాధ మొత్తం తొలగిపోతుంది. ఈ నెల మొత్తం నీకు సంతోషం అనేది ఆరంభమైంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకో. ఇంతవరకు ఎన్ని బాధలు పడ్డా, ఎన్ని కష్టాలు నువ్వు పడ్డా సరే అవంతా ఒక ఎత్తు, ఇక మీద జరగబోయే కాలం ఒక ఎత్తు బిడ్డ. ఎందువల్లంటే ఈ సాయి బిడ్డకి అదృష్టకాలం ఆరంభమైందమ్మా. నీకు సంతోషమైన రోజులు ఇవ్వటానికి ఈ సాయి నీకు అనుగ్రహాన్ని ఇస్తున్నాను అని చెప్పటానికే ఈరోజు నీ ముందుకొచ్చాను. జాగ్రత్తగా విను. ఈ బాబా మాటలు విన్నాక నిజంగా ఇంత అదృష్టం నాకు ఇస్తున్నావా బాబా అని నీ కళ్ళను నువ్వే నమ్మలేకపోతావు. నువ్వు ఎంతో నీ మనసు సంతోషంతో నిండిపోతుంది. ఎప్పుడూ లేని సంతోషం ఈ రాత్రి నీకు అందుతుంది. ఈ రాత్రి నీకు ఎప్పుడూ కూడా కంటి మీద కునుకుపడితే ఏదో తెలియని బాధ, కానీ ఇక నుంచి అలా ఉండదు తల్లి. నీ కంటి నిండా నిద్ర కలిగించి ప్రశాంతమైన వాతావరణం నీకు మనసులో నెలకొల్పుతుంది. అంటే సంతోషం అనేది ఆరంభమైంది తల్లి. ఇన్ని రోజులు నీ మనసులో ఒక గందరగోళం అనేది ఉంది, అంటే ఆందోళన నెలకొని ఉంది. నేను అనుకున్నది జరగదేమో, నేను కోరుకున్నది ఎక్కడ దూరం అవుతుందో అనే ఒక ఆందోళన. ఆ ఆందోళనతోనే నీ మనసు ఇంతగా నలిగిపోయింది కదా. నీకు నీ చుట్టూ ఏం జరుగుతుందో నీకు తెలియకుండా ఉంది. అలా అని ఏం జరిగితే జరగనీలే అని వదిలివేయలేకపోతున్నావు. అయ్యో ఇలా జరుగుతుందేమో అని నీ మనసులో భయం, అవును కదా. ఇక నీకు ఇలా జరగదు, అంతా వచ్చి నీకు మంచే జరుగుతుంది, ఓపికగా ఉండు అని ఇలాంటి ఆరుదల మాటలు చెప్పడానికి నేను ఇక్కడికి రాలేదు. నిజమైన జరగబోయే నిజాలను నిజాయితీగా నీతో పంచుకోవటానికే వచ్చాను బిడ్డ. అవును, ఏం జరుగుతుందో నీకు వివరంగా చెప్పాలనే వచ్చాను. ఈరోజు కొన్ని నిజాలు నీతో తెలియపరచాల్సిన అవసరం ఉంది. జీవితం అన్నాక ఏదో ఒకటి ఎప్పుడో ఒకసారి దూరం అవ్వాల్సిందే తల్లి.
అందువల్లే ఏదో ఒకటి దూరం అవుతావేమో, ఏదో ఒకటి పోగొట్టుకుంటానేమో, ఎవరినైనా దూరం చేసుకుంటానేమో అనే నీ బాధ. జీవితం అంటే అదే బిడ్డ. అవును, నువ్వు దేని మీదైతే ఎక్కువ ఆపేక్ష, ఎక్కువ ఆకాంక్ష పెట్టుకుని ఉంటావో తప్పకుండా అది ఒకరోజు తప్పక దూరం అవుతుంది. ఆ దూరమైన రోజున ఎంతో బాధపడతావు. అది మనిషి అయినా, వస్తువైనా, సంఘటనైనా. కాబట్టి దేని మీద కూడా అంత ఆశ అనేది పెంచుకోవద్దు. ఆశ పెంచుకున్న తర్వాత బాధపడనవసరం అనేది ఎంతగా నీ మనసు బాధపడుతుందో నాకు తెలుసు కదా. కాబట్టి నిన్ను వదిలి వెళ్ళినప్పుడు నువ్వు బాధపడవద్దు. నీకు దూరం అయిపోయారు, నిన్ను దూరం చేసుకున్నారు అని నువ్వు దిగులు పడవద్దు. నీలాంటి మంచి వ్యక్తిని దూరమైనందుకు వాళ్ళే దిగులు పడేలా నువ్వు నడుచుకో. మంచి స్థాయికి రా. అంతేకాని దిగులు పడుతూ కూర్చుంటే ఏదీ రాదమ్మా. ఎందువల్లంటే ఇక్కడ ఏది కూడా శాశ్వతం కాదు కాబట్టి. అది మనిషైనా, బంధమైనా, వస్తువైనా, సంతోషమైనా. ఒక్కసారి ఆలోచించు చూడు, దీనికి ముందు ఎలా ఉన్నావో. ప్రతిసారి కూడా ఎవరో ఒకరి ఆదరణ నీకు కావాలి, ఎవరో ఒకరు తోడు కావాలి. ఒకరు లేకపోతే నువ్వు ఏ పని కూడా ముందడుగు వేయలేకపోయేదానివి. ప్రతి ఒక్క పని చేయాలంటే కూడా ఎవరో ఒకరి సలహా అనేది నీకు అవసరం. ఎవరైనా ఏదైనా చెబితే బావున్నో, ఇది సరైందో మంచిదో కాదో అని ప్రతి ఒక్కసారి ఇతరుల మీద ఆధారపడేదానివి కదా. కానీ ఇప్పుడు అలా ఉందా చెప్పు? ఒంటరిగా ఏ నిర్ణయమైనా తీసుకోగల సామర్థ్యం నీకు వచ్చింది. ఒంటరిగా ఎక్కడికి ప్రయాణం చేయాలన్న ధైర్యం నీకు వచ్చింది. ఏదైనా సరే ఒంటరిగా ఉండాలి అనే ఆకాంక్ష నీకు ఏర్పడింది. ఒంటరిగా ఉంటే బావున్ను, ఒంటరితనంలోనే సంతోషం ఉంది అనుకునే ఒక మన పక్వానికి వచ్చావు. ఇది నిజం తల్లి. కాబట్టి ఏది కూడా శాశ్వతం కాదు. ఏ బంధం కూడా ఎవ్వరికి సొంతం అనేది శాశ్వతం అనేది కాదు. ఏదో ఒక కాలఘట్టంలో దూరం అవ్వాల్సిందే. దూరం అయినప్పుడు అది మళ్ళీ కొత్త బంధం అనేది ఏర్పడాల్సిందే. ఇదే కాలనీతి. ఇంకొక విషయం, ఈ కాలం గురించి మాట్లాడుకుంటున్న ఆ కాలానికే నిరంతరం లేదు బిడ్డ. అవును, గడియారంలో ముళ్ళు పైన ఉన్న ముళ్ళు ఒక అరగంటకు మళ్ళీ కిందకు వచ్చేస్తుంది. ఉదయం పైన చూసిన ముళ్ళు సాయంత్రానికి కిందకి వచ్చేస్తుంది. ఇదంతా కాలనీతి. కాబట్టి కాలానికే శాశ్వత లేనప్పుడు మనిషికెంత, బంధాలకెంత చెప్పు. ఏ వస్తువు మీదైనా ఆశపడితే అది శాశ్వతంగా ఉంటుందా? ఉండదు. అలాగే బంధానికైనా సరే, ఏ సంతోషానికైనా బాధకైనా శాశ్వతం అనేది ఉండదు, జరిగిపోవాల్సిందే. ఈ కాలం అనేది శాశ్వతం కాదు అని ఒక మన పక్వ నా బిడ్డకి తెలియపరిచినప్పుడు, నువ్వు పక్వపడినప్పుడు నీకు ఎలాంటి కష్టము ఉండదు. దేనినైనా జయించగలే ఒక మనపక్వం, అలాగే నీకులో మనోధైర్యం అనేది పెరుగుతుంది.
జీవితం అనేది ఒక రైలు ప్రయాణం మాదిరి బిడ్డ. ఆ రైలు ప్రయాణంలో ఎంతోమంది నీకు స్నేహితులవుతారు, ఎంతోమంది ఆత్మీయులవుతారు, ఎంతోమందితో నువ్వు బంధం అనేది ఏర్పరచుకుంటావు. నీ మనసుకు నచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ అది శాశ్వతం కాదు కదా. వాళ్ళ వాళ్ళ స్టేషన్ వచ్చినప్పుడు దిగిపోవలసిందే. వాళ్ళ చేయి పెట్టుకుని లాగి వాళ్ళ ప్రయాణాన్ని ఆపలేవు కదా. అలాగే ఇంకొక స్టేషన్లో నీ కొరకై మరొక బంధం వస్తుంది. ఆ బంధం ఇంతకంటే ఆప్యాయత చూపిస్తుంది అని ఎదురుచూడు. కానీ మళ్ళీ చెబుతున్నాను, ఆ ఆప్యాయతలో దొరికే స్నేహాన్ని, ఆ వ్యక్తిని కూడా నువ్వు చేతులు పట్టుకొని ఆపేదానికి ప్రయత్నించవద్దు. ఎందువల్లంటే వాళ్ళ వాళ్ళ ప్రయాణం ఆగినప్పుడు దిగిపోవాల్సిందే కదా. నీ ప్రయాణం కొనసాగించేటప్పుడు, ఇంతమంది నీతో ప్రయాణించేటప్పుడు వాళ్ళ ఎవ్వరి ప్రయాణం అనేది శాశ్వతం కానప్పుడు నువ్వు మాత్రం ఎందుకు ఒకే దాన్ని పట్టుకొని ఇంతలా బాధపడతావు చెప్పు. ప్రతి ఒక్కరు కూడా ఈ భగవంతుని దారిలో నడవలసిన వాళ్ళే, భగవంతుడు చూపిన దారిలో నడవలసిన వాళ్ళే. కాబట్టి దేనికి కూడా చింతించవద్దు. ఇప్పుడు నీ మనసుకి ఒక మనపక్వం వచ్చింది కదా, ఎలా ఎలా ఉండాలో నీకు అర్థమైంది కదా. ఇక నీ బాధ అంతటికీ ఒక ముగింపు వచ్చింది కదా. కాబట్టి ఇదే తల్లి జీవితం, ఇదే నువ్వు తెలుసుకోవాల్సిన అక్షరాల నిజం. ఈ నిజాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు జీవితంలో ఎవరి కొరకు దేని కొరకు నువ్వు బాధపడవు. దేనికి కూడా శాశ్వతం కాదని తెలుసుకున్నప్పుడు నీ మనసుకు బాధ అనేది ఉండదు కదా. కాబట్టి నీ పని ఏంటి, భగవంతుడు నిన్ను ఎందుకు సృష్టించాడు అని చెప్పి నీ ప్రయాణాన్ని పయనించు. ఆ ప్రయాణంలో ఎంతోమంది వస్తూ ఉంటారు, అదంతా భగవత్ సంకల్పమే కదా. కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఈ మనపక్వాన్ని తెలుసుకున్నప్పుడు నీ జీవితం అనేది నీ వాళ్ళు నీ కోసం ఎదురు చూస్తుంటారు అనేది నువ్వు గుర్తించాలి. నీ వాళ్ళ కోసం నువ్వు ఏది సాధించాలి, ఏది చెయ్యాలి అనేది నువ్వు తెలుసుకో తల్లి. అప్పుడే నీలో ఉన్న ప్రతిమ అంతా బయటికి వస్తుంది. నీలో ఉన్న ప్రతిభ బయటపెట్టి మంచి స్థాయిలో ఉండు. వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారు, నేను కింద ఉన్నాను అని బాధపడకు. నువ్వు ఎలా మంచి స్థాయికి చేరాలి, ఎలా వచ్చి నువ్వు నీ పనిలో మంచి ప్రయోజకురాలు అవ్వాలి అని ఆలోచించి శ్రమించి కష్టపడు. ఎంత భగవంతుని మీద భారం వేసి చేయకుండా నీ ప్రయత్నం అనేది చేసి నీ పనిలో కృషి చేసినప్పుడు తప్పకుండా నీకు విజయం వస్తుంది. ఈ యొక్క మన పక్వాన్ని తెలుసుకొని ఇక అలాగే నడుచుకుంటావు కదా. ఈ సాయివాకు నీకు సత్యవాకులా పనిచేస్తుంది. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు అండగా ఉంటాను. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.